Hi friends, welcome to మీ రాయలసీమ కుర్రాడు. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు ప్రకాష్ అన్న గారు తన కాడికి ఉయ్యాల కట్టి తన కూతురు పడుకోబెట్టి తను వ్యవసాయం పనులు చేసుకుంటున్నాడు. చూడండి ఫ్రెండ్స్, ఒక సైడ్ ఎద్దులు అల్లించుకుంటూ, ఒక సైడ్ తన కూతుర్ని లాలించుకుంటూ, అలాగే పొలం పనులు ఇలా డైలీ చేస్తుంటారు ఫ్రెండ్స్ మన ప్రకాష్ అన్న గారు. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో అరుదుగా వస్తుంటాయి.
ఇలాంటివి చాలా.
మన తాతల కాలంలో ఇలా చేసేవాళ్ళు, కానీ మరీ ఇప్పుడు కనిపిస్తుంటే చాలా సంతోషం వేసి ఇలా వీడియో తీసి మన ఛానల్లో పెట్టడం జరిగింది. మీరు ఇలా మీ గ్రామాల్లో చూసి ఉంటే మన ఛానల్కి కామెంట్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే నాకు అయితే ఈ వీడియో చూడగానే చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తు రావడం జరిగింది ఫ్రెండ్స్.
ఇలాంటివి.
ఇలాంటి వీడియోలు చాలా అరుదుగా కనిపిస్తుంటాయి ఫ్రెండ్స్. మన గ్రామాల్లోనైతే కనిపిస్తుంటాయి ఫ్రెండ్స్ ఇలాంటి వీడియోలు. ఇలాంటి వీడియోలు మీరు చూసి ఉంటే మన ఛానల్కి కామెంట్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. Bye friends.